సమస్తమును కలుగు చేసిన తర్వాత చివరిగా దేవుడు మనిషిని కలుగు చేశాడు. ఎందుకంటే ఇవన్నిటినీ కలుగు చేసింది ఎందుకు అంటే ఈ మనిషి కోసమే. ఎందుకు ఈ మనిషి కోసం అంటే, మనిషి ఎవరు అంటే, మనుషులుగా మనమంతా ఎవరము అంటే సాక్షాత్తు దేవుని స్వరూపం. మొదట మనిషిని దేవుడు కలుగు చేసి ఆ మనిషిలో నుంచే ప్రతి జాతి మనుషులను దేవుడు ఈ భూమి మీద సృష్టించి కలిగించి ఈ మనిషికి కావాల్సిన ప్రకృతిని కలుగు చేశాడు. ఈ మనిషి పుట్టక ముందే మనిషి కోసం ఏమేం కావాలో అన్నిటినీ ఇచ్చాడండి. ఉదాహరణగా మనకు అర్థం కావాలంటే, ఒక తండ్రి ఎలా అయితే తన పిల్లలు పుట్టక మునిపే వాళ్ళ కోసం ఇంటిని, ఇంటిలో ఉండవలసిన ఆహార పదార్థాలు, వస్తువులను ఎలా అయితే ఒక తండ్రిగా కుమారుల కోసం చేస్తాడో, అలాగే మనల్ని కన్న పరలోకపు తండ్రి, ఆత్మలకు మనుషులందరికీ తండ్రి అయిన దేవుడు కూడా మనుషులు పుట్టక మునిపే మనుషులకి ఏమేం కావాలో ఈ భూమి మీద కలుగు చేశాడు. ఈ భూమిని ఆయన అంటున్నాడు, మనుషులకు నివాసయోగ్యమైన భూగోళము అంటున్నాడు దేవుడు. ఒక తండ్రి ఎలాగైతే కొడుకు కోసం నివాసం చేయడానికి ఇల్లు కట్టి ఇస్తాడో, అలాగే ప్రపంచ ప్రజలందరికీ దేవుడు కట్టిన ఇల్లే ఈ భూమి. ఈ భూమి మీద మనిషికి ఏమేం కావాలో అన్ని పెట్టాడు. కానీ మనుషులంతా ఆలోచన ఈ భూమి మీద లేకుండా ఇంకెక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారండి. ఈరోజు సైన్స్ ప్రపంచం ఏం చేస్తుందంటే, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చంద్రుడి దగ్గరికి కానీ గ్రహాల మీదకి వెళ్ళి అక్కడ నివాసం చేద్దామని అనుకుంటున్నారండి. కానీ అది వారి వల్ల కాదు. ఎందుకంటే దేవుడు మనుషులు నివసించడానికి భూమిని మాత్రమే కట్టాడు తప్ప ఇతర గ్రహాలన్నీ ఈ భూమి మీద పనిచేయడం కోసమే. ఈ భూమి మీద ఉన్న మనిషి కోసం పని చేయడానికే దేవుడు ఈ ప్రకృతిలో ఎన్నింటిని పెట్టాడు. నక్షత్రాలు కానీ, గ్రహాలు కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ ఎవరి కోసం అంటే ఇదిగోండి భూమి మీద మనుషుల కోసం, మనుషుల కోసం వెలుగివ్వడానికే దేవుడు ప్రకృతిని కలుగు చేశాడు. ఆ ఆకాశంలో ఉన్న సూర్యుడు చంద్రుడిని కలుగు చేశాడు తప్ప అక్కడికి వెళ్ళి నివాసం చేస్తామంటే అక్కడ సాధ్యం కాదండి. నివాసయోగ్యంగా దేవుడు ఉంచింది భూమినే. ఎందుకంటే దేవుని కుమారులమైన మనం ఉన్నాం, దేవుని పిల్లలమైన మనం ఉన్నాం. అయితే పరలోకంలో ఉన్న ఆ దేవుడు మనుషుల్ని భూమి మీద పుట్టించి తన కొరకు బ్రతుకుతారని, తాను అనుకున్నట్టుగా జీవిస్తారని, తనలా జీవించి తానున్న లోకానికి వస్తారని దేవుడు ఎదురు చూస్తున్నాడండి. దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు, పాపం లేనివాడు. ఆయన ఉండే లోకం కూడా స్వర్గం, ఆ లోకం కూడా పవిత్రమైనది. మరి మనుషులుగా మనమంతా ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఏం చేస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం? కలిగించిన ఆ దేవుని కోసం ఏ రోజైనా ఆలోచిస్తున్నారా అంటే లేదండి. దేవుడు కలిగించిన వాటిని అనుభవిస్తూ మనిషి తనకు నచ్చినట్లుగా దేవునికి విరోధంగా, దేవుని మాట వినకుండా ఎన్నో నేరాలు ఘోరాలు చేస్తూ, పాపాలు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నారండి. దేవునితో సమాధానం లేకుండా, దేవుణ్ణి తండ్రి అని పిలుచుకునే భాగ్యం లేకుండా, సమాధానం లేకుండా, దేవునితో సంబంధం లేకుండా మనిషి తనకు నచ్చినట్లుగా బ్రతుకుతున్నాడు.
మరణించిన తర్వాత దేవునికి విరోధంగా బ్రతికినందుకు పాతాళ లోకానికి, దేవుడుండే లోకానికి వెళ్లకుండా పాతాళము, అగ్నిగుండం, నరకానికి వెళ్ళిపోతున్నాడండి. ఏం చేస్తున్నాడు మనిషి భూమి మీద దేవునికి వ్యతిరేకంగా అంటే, దేవునికి మనసులో చోటు ఇవ్వకుండా ఈ భూమి మీద అసూయ, ద్వేషం, నరహత్యలు, వ్యభిచారాలు, దొంగతనాలు అని ఎన్నో రకాల నేరాలు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నాడు. ఇలా మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తున్నాడంటే పాతాళంలో అగ్నిగుండానికి వెళ్తున్నాడు. ఆరని అగ్నికి పాత్రులే అక్కడి నుంచి తప్పించుకోలేక అరుస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయన్న సంగతి మాకెలా తెలుసు అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మాకైతే తెలియదండి. కానీ పరలోకమందున్న దేవుడే భూమి మీదకి వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు. భూమి మీద మొదటి పుట్టిన మనిషి నుంచి ఇగో తర్వాత జరగబోయే కార్యక్రమాలన్నింటినీ దేవుడు బైబిల్ అని ఈ గ్రంథంలో రాపించాడు. మనిషి పుట్టుక ఎలా జరుగుతుందో, ఎలా బ్రతుకుతున్నాడో, ఎలా మరణిస్తున్నాడో, మరణించిన తర్వాత ఆత్మగా ఎక్కడికి వెళుతున్నాడు అన్న సంగతి బైబిల్ అని ఈ మహాజ్ఞాన గ్రంథంలో దేవుడు అన్ని రాపించాడండి. యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకు వచ్చి వీటన్నిటినీ, ఈ మహాజ్ఞానాన్ని మనుషులందరికీ తెలియజేయాలని, భవిష్యత్తును గూర్చిన చింత ప్రతి మనిషికి కలిగించాలని దేవుడు కష్టపడి ఈ లోకానికి వచ్చి ఈ గ్రంథాన్ని రాపించి మనకిచ్చాడండి. ఇందులో అనేక విషయాలు ఉన్నాయి. మనిషి పుట్టక మునుపు ఏం జరిగిందో, మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అన్న సంగతులన్నీ రాపించాడు. కాబట్టి ప్రియులారా, ఈ భూమి మీద ఏదో ఒక రోజు మనం చనిపోక తప్పదు. అయితే మరణం తర్వాత ఎక్కడికి వెళతాం? ఆ దేవుడు ఉండే ఆ లోకానికి వెళ్తామా, లేదా అపవాది వాని దూతల కోసం ఏర్పాటు చేయబడిన ఆ నరకాగ్నిలోకి వెళ్ళి ఆహుతవుతామా అంటే ఆ నిర్ణయం అనేది ఈ భూమి మీద మనం చేసుకోవాలి. ఈ భూమి మీద మనిషిని పుట్టించిన దేవుడు మనిషి తన కోసం బ్రతుకుతాడని దేవుడు ఎదురు చూస్తున్నప్పటికీ దేవుడు మొదటి దినాలలోనే, మొదటి శతాబ్దంలోనే దేవుడు ఒక మాట అన్నాడండి. భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొందాడంట. ఎందుకు అంటే నరుల చెడుతనము గొప్పదిగా కనిపిస్తుందంట. భూమి మీద మనిషి గొప్పగా బతుకుతాడని దేవుడు సృష్టిస్తే మనిషి చెడుతనం చేస్తూ గొప్పగా కనిపిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొదటి పుట్టిన ఆదాము మొదలుకొని ఈ రోజు పుడుతున్న ప్రతి మనిషి, ఇక పుట్టబోయే మనుషులు కూడా భూమి మీద దేవునికి వ్యతిరేకంగా మారి దేవునికి విరోధులైపోతున్నారు. కాబట్టి ప్రియులారా, ఇటువంటి శిక్ష నుంచి, ఆ అపవాది వాని దూతల కోసం ఏర్పాటు చేయబడిన ఆ నరకాగ్ని నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు మహానుభావుడు ఈ భూమి మీదకి వచ్చి పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికాడు, ఏ పాపం లేకుండా. మనుషులందరూ భూమి మీదకి వచ్చిన తర్వాత ఏ తప్పు చేయలేము, ఏ తప్పు చేయకుండా ఉండలేము అనుకున్న ఈ మనిషికి లేదు, పరిశుద్ధంగా బ్రతకొచ్చు అని ఆయన వచ్చి నిరూపించి, ఇదిగో మీ అందరి నిమిత్తం నా ప్రాణం పెడుతున్నాను అని మనుషులందరి పాపం నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం చిందించాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన ద్వారా ఆయన చెప్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు, నా ద్వారానే తప్ప ఎవడు దేవుని యొద్దకు చేరలేడు, పరలోక రాజ్యం వెళ్ళలేడు అని చెప్తున్నాడు. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు పరలోక రాజ్యం చేరుకోలేరని చెప్తున్నాడు గనుక ప్రియులారా, యేసు మాటలు అంగీకరించండి. ఒకవేళ ఈ మాటలు మేము చెప్పినాం అనుకోకండి, ఎందుకంటే మేము మీలాంటి మనుషులే, మాకంత జ్ఞానం లేదు. కానీ మేము ఇంత జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి కారణం యేసుక్రీస్తు మహాప్రభు. ఆయన భూమి మీదకి వచ్చి జ్ఞానాన్ని ప్రకటించాడు. ఒకవేళ ఈ మాటలు మనం అంగీకరించలేదంటే ఎవరి మాటలు అంగీకరించట్లేదని మన ఉద్దేశాల్లో ఉందంటే దేవుని మాటల్నే. మరి దేవుడు చెప్తున్నది అబద్ధం చెప్తాడా అంటే అబద్ధం చెప్పడండి. అబద్ధం చెప్పడానికి ఆయన మనిషి కాదు, ఆయన దేవుడు కనుక ఆయన ఖచ్చితంగా నిజమే చెప్తాడు. ఒకవేళ ఈ మాటలు మీరు అంగీకరించకుండా ఆయన విడిచిపెడితే దేవుణ్ణే అబద్ధికునిగా చేస్తున్నామన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రియులారా, చనిపోయిన తర్వాత నరకం ఉంది, పరలోకం ఉంది. పరలోకం చేరాలంటే పాప క్షమాపణ జరగాలి. ఆ పాప క్షమాపణ కోసం ఈ లోకంలో మనుషుల కోసం ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు ప్రభు గారు ఒక్కరే. కాబట్టి ఆయన అంగీకరించండి. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కాబట్టి ప్రియులారా, నరకానికి ఎవరు పాత్రులు కాకూడదని మహాదేవుడు మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువు రాసి ఇచ్చిన ఈ గ్రంథాన్ని మీ దగ్గర ప్రకటిస్తున్నాం. ప్రియులారా, ఆలోచించండి, ఆయన అంగీకరించండి, నమ్మి బాప్టిజం పొంది రక్షణ పొందుకోవాలని కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.